మిర్చి పంటలో తామర పురుగు, నల్లి కానివ్వండి, లేదా తెల్లదోమ, పచ్చదోమ కానివ్వండి, అన్ని రకాల సకింగ్ ఫెస్ట్ని కంట్రోల్ చేయాలి అంటే కనుక ఈ మిక్సింగ్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది 5 రకాల నూనెల కాంబినేషన్లో తయారు చేయడం జరిగింది. ఈ వేప నూనె, కానుగ నూనె, సీతాఫలంతో పాటు మరొక 2 రకాల నూనెల కాంబినేషన్లో ఈ మిక్సింగ్ ఆయిల్ అనేది తయారు చేసాం. ఇదేంటంటే ప్రతి పంటలో కూడా తెల్లదోమ, పచ్చదోమ కానివ్వండి, తామర పురుగు, నల్లిని కానివ్వండి, మన చేను మీద ఆహారం తీసుకోకుండా ఆపటానికి, వాటి గుడ్డును నాశనం చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం వాడే అన్ని రకాల కెమికల్స్తో పాటు కూడా కలిపి ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ అనేదాన్ని వాడుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా పెట్టుబడులు తగ్గించుకోవాలి, ఎక్కువ రోజులు మనం ఎక్కువ స్ప్రేలు తగ్గించుకోవాలి అనుకుంటే కనుక కంపల్సరీగా ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ అనే దాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి మనం కొట్టే మందులతో పాటు కలిపి కొట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ ఈ ఈ నూనె అనేది 15 రోజుల వరకు పనిచేస్తుంది. ఈ 15 రోజులు ఏంటంటే ఈ చేను మీద ఒక ప్రొటెక్షన్ వాల్ లాగా, ఒక దోమతెరలాగా ఇది కాపాడుతుంది. కాబట్టి ఈ చేదుకి, ఒకరికి, మంటకి ఎలాంటి సకింగ్ ఫెస్ట్ కానివ్వండి, దోమ కానివ్వండి, నల్లి కానివ్వండి, పురుగు జాతి కానివ్వండి, ఆహారం తీసుకోవడానికి ఆ పంట మీద ఇష్టపడదు. కాబట్టి ఆటోమేటిక్గా వాటి యొక్క దాడి మన చేను మీద తగ్గుతుంది. వాటి గుడ్డును కూడా సమూలంగా నాశనం చేస్తుంది. కాబట్టి వాటి నెక్స్ట్ తరం కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి అతి తక్కువ పెట్టుబడిలో ఇది మనకి రైతుకు అందుబాటులో ఉంది. దీంతోపాటు ఇది కలిపి కొట్టుకోవడం వల్ల ఒక 20 సార్లు మందు కొట్టాల్సిన టైం ఉందనుకోండి, ఒక 10 నుంచి 12 సార్లు మందు కొడితే సరిపోతుంది. అంటే స్ప్రేలు తగ్గించుకోవచ్చు. కాబట్టి మనం చేసే వ్యవసాయంలో ప్రతి 10 రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో మనం కొట్టే మందులతో పాటు ఈ గరుడ మిక్సింగ్ అనే దాన్ని ఒక భాగంగా మార్చుకుంటే పెట్టుబడి అనే దాన్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు.